బీసీ జేఏసీ నాయకులు దొగ్గలి శ్రీధర్ ఆధ్వర్యంలో కోర్టు చౌరస్తాలో ఉన్న రాజ్యాంగ సిద్ధాంతకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద మౌన దీక్ష చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీసీ జేఏసీ నాయకులు, బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు నాగుల కనకయ్య గౌడ్ ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడుతూ బీసీలకు విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాలలో 42% రిజర్వేషన్లు అమలు చేయాలని, ఇందుకోసం రాజ్యాంగాన్ని సవరించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీలతో చెలగాటమాడుతున్నారని ధ్వజమెత్తారు. అందుకోసం నవంబర్ 13వ తేదీన స్థానిక కలెక్టరేట్ ముందు ధర్మదీక్ష చేపడుతున్నామని తెలిపారు. రేపు శాతవాహన యూనివర్సిటీలో జరగబోయేటటువంటి గవర్నర్ కార్యక్రమాన్ని అడ్డుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలోని బీసీ జేఏసీ నాయకులు రాచమల్ల రాజు, నారోజు రాకేష్ చారి, రంగు సంపత్ గౌడు, ఆది మల్లేశం, మాదాసు సంజీవ్, వాయిలా రాజ్ కుమార్, కాసరాజు, గాజు ప్రజ్ఞోత్, ఆశీష్ గౌడు, గుమ్మడి శ్రీనివాస్, కాయితోజీ బ్రహ్మచారి, కుసుంబ ఆదర్శ్, నితిన్, రాజేష్ గౌడ్ మరియు బీసీ జేఏసీ కుల సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఒకటే చెప్తున్నాము, రాజకీయ పక్షాలకు అన్నిట్లకు ఇదే మా యొక్క బీసీ సంక్షేమ సంఘం హెచ్చరిక. ఏంటిదంటే అన్ని రాజకీయ పార్టీలు మాకు మద్దతు తెలిపి 42% గవర్నర్ దగ్గర ఉన్నటువంటి 9th GO, ఆ జీవోను పట్టుకొని పోయి ముఖ్యమంత్రి గారు అఖిలపక్షాన్ని తీసుకొని పోయి తప్పకుండా అక్కడ పాస్ చేసేటువంటి బాధ్యత ఆయన పైన ఉంది. అదేవిధంగా జాతీయ పార్టీ ఉంది బీజేపీ, అక్కడ బీసీ ఉన్నటువంటి ప్రధానమంత్రి గారు ఉన్నారు. వారు మాకు చొరవ చూపి పార్లమెంట్లో 9th జీవోను పెట్టి పాస్ చేయించాలని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా రేపు గవర్నర్ దగ్గర 9th GO pending ఉంది కాబట్టి రేపు వచ్చేటువంటి గవర్నర్ను మా బీసీ సంక్షేమ సంఘం అడ్డుకుంటాము తప్పకుండా. ఆ బిల్లు ఇప్పటికి 3 నెలలు అవుతుంది, 4 మాసాలు అవుతుంది మీ దగ్గర పెట్టుకొని, ఇంతవరకు దానికి ఎలాంటి రిజర్వ్ లేదు. సుప్రీంకోర్టు అనుగుణంగా చెప్పినటువంటి జీవో ప్రకారం 3 నెలలు మీరు ఏదో ఒక నిర్ణయం ఇట్లా తీసుకోకపోతే ఆ జీవో తప్పకుండా పాస్ కావాలని చెప్పి.
పార్లమెంటులో బిల్లు పెట్టాలని చెప్పి గత 2-3 నెలల నుంచి మేము పోరాటం చేస్తూ ఉన్నాం బీసీ సంఘాలందరం కలిసి. అయినా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు. ఈ 9 జీవో తీసుకొచ్చి మా బీసీలతో చెలగాట మారుతున్నారు. ఇవాళ ఉన్నటువంటి రాష్ట్రపతి దగ్గర ఉన్నటువంటి, గవర్నర్ దగ్గర ఉన్నటువంటి ఈ 9 జీవోను వెంటనే అమలు చేయాలి. చేయకుంటే రాబోయే రోజుల్లో మేము చెప్పుకుంటూనే వస్తున్నాం. రేపు వస్తున్నటువంటి గవర్నర్ గారు మేము ముట్టడి చేయడానికి, అడ్డుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. బీసీ సంఘాల తరపున ఎవరు ఎంతమంది మాకు అడ్డు వచ్చినా రేపు అతన్ని అడ్డుకోవడం మాత్రం తప్పదని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే మీ బీసీలు అందరం ఏకమైపోయినాం. 136 కులాల బీసీలు ఏకమై పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. బీసీల రాజ్యాధికారం కోసం మేము పోరాటం చేస్తాం. ఏ జెండా కింద పనిచేయమని చెప్పి చెప్పుకుంటూ వస్తున్నాము. రేపు ఎట్టి పరిస్థితుల్లో అతన్ని అడ్డుకుందామని చెప్పి మేము బీసీల సంఘాల తరపున, కుల సంఘాల తరపున, పార్టీలకు అతనంగా అడ్డుకుందామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
ఈరోజు రాష్ట్ర జాక్ పిలుపు మేరకు జ్యోతిబా పూలే అంబేద్కర్ విగ్రహాల వద్ద మౌన దీక్షలు చేయాలని చెప్పేసి పిలుపు ఇచ్చిన సందర్భంగా ఈరోజు karimnagar జిల్లా వ్యాప్తంగా అంబేద్కర్ విగ్రహాల వద్ద ఈరోజు మౌన దీక్షలు చేపట్టడం జరిగింది. ఈ దీక్ష సందర్భం ఏంటంటే 42% రిజర్వేషన్లే కాకుండా విద్యా ఉద్యోగ అవకాశాలలో మా యొక్క వాటా కావాలని చెప్పేసి ఈ యొక్క మౌన దీక్షలు చేపట్టడం జరిగింది. తప్పకుండా మేము జీవో తీశామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఊరుకోవడమే కాకుండా అఖిలపక్షాన్ని తీసుకెళ్లి రాబోయే పార్లమెంట్ సమావేశాల్లో అఖిలపక్షాన్ని అక్కడికి తీసుకెళ్లి బిల్లును ప్రతిపక్ష నేత అయినటువంటి రాహుల్ గాంధీ గారు అక్కడ ప్రతిపాదన చేసి చేయకుండా మా బిల్లు చేస్తలేరంటే ఊరుకోము. తప్పకుండా మీరు పార్లమెంటులో బిల్లు ప్రతిపాదన చేయాలి.